నమస్తే friends, welcome to Dhamaka Jyothi. ఈరోజు వీడియోలో అయితే నేను 60 రూపాయలకు కొన్న చెప్పులని 600కు కొనే శాండిల్స్గా ఎలా మార్చాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. ఈ వీడియోని స్టార్ట్ చేసే ముందు అందరైతే తప్పకుండా ఒక లైక్ అయితే కొట్టి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం రండి. ఈ చెప్పులను అయితే నేను 60 రూపాయలకు లోకల్ మార్కెట్లో తీసుకున్నాను. ఫస్ట్ వీటిని శాండిల్స్గా మార్చుకోవడానికి ఈ చెప్పులను అయితే మనం కట్ చేసుకోవాలి. ఈ వీడియోని 2-3 సార్లు అయితే క్లియర్గా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ చూస్తున్నప్పుడు అయితే కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. చూస్తారు కదా, వీడియోలో చూపించినట్టయితే రెండు చెప్పులను కూడా కట్ చేసుకోండి. ఇప్పుడు వీటిని అయితే ఈ విధంగా పెట్టి స్టిచ్ చేసుకోవాలి. నేనైతే గమ్ముతోటి అంటిద్దాం అనుకున్నా, కానీ అవుతుందో కాదని చెప్పులు కుట్టే అంకుల్ దగ్గరికి అయితే తీసుకెళ్ళాను. ఫస్ట్ అయితే అంకుల్ ఈ చెప్పులను చూడంగానే షాక్ అయిండు. ఆ తర్వాత అయితే వీటిని చూసి నువ్వే కట్ చేసినావు అని అడిగిండు. ఆ తర్వాత నేనైతే వీటిని కుట్టనని చెప్పేసిండు. లేదంకుల్ ఒక్కసారి ట్రై చేయండి, ఈ విధంగా అయితే గమ్ముతోటి స్టిక్ చేసి కుట్టండి అని చెప్పాను. సరే అని అంకుల్ అయితే మంచిగా ఓపికతోటి గమ్ముతోటి అయితే చెప్పులని ఈ విధంగా స్టిక్ చేసేసి ఆ తర్వాత అయితే వీటిని స్టిచ్చింగ్ చేశాడు. అంకుల్ అయితే వర్క్ అనేది చాలా నీట్గా ఫినిషింగ్ చేశాడండి. మనకైతే అసలు చెప్పులు కుట్టడం అస్సలు చేత కాదు కాబట్టి నేను అంకుల్ దగ్గరికి అయితే ఈ రెండు చెప్పులను తీసుకొని పోయినా. చూసిర్రు కదా, ఫస్ట్ గమ్ము పెట్టి చెప్పులను అంటించిన తర్వాత శాండ్ పేపర్ తోటి చెప్పులను అయితే బాగా నీట్గా రబ్ చేసేసి ఆ తర్వాత ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేశాడు. ఈ రెండు చెప్పులు కుట్టడానికి అంకుల్ అయితే 20 రూపీస్ తీసుకున్నాడు. ఈ అంకుల్కి అయితే 20 రూపీస్ ఇచ్చేసి నేనైతే ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత మన చెప్పులు ఏ విధంగా స్టిచ్ చేశాడో చూపిస్తాను. చెప్పులు కుట్టిన తర్వాత అయితే ఇట్లున్నాయి. వీటిని మనము ఇట్లనే ఈడేసుకోవచ్చు, చూడ్డానికి మంచిగానే ఉన్నాయి. వీటి లుక్ ఇంకా కొంచెం చేంజ్ చేయడం కోసము మళ్ళీ నేనైతే మార్కెట్కి వెళ్ళి 100 రూపీస్ పెట్టి ఈ మెటీరియల్స్ అన్నీ కూడా కొనుక్కొచ్చాను. 4 లైన్స్ స్టోన్ లేస్ ఒకటి, అట్లనే సింగిల్ లైన్ స్టోన్ లేసు, కొన్ని రౌండ్ కుందన్స్, కొన్ని లీప్ షేప్లో ఉన్న కుందన్స్ అయితే తీసుకొచ్చాను. ఫస్ట్ అయితే ఇక్కడ ఒక ప్యాచ్ తీసుకొని దానికైతే గమ్ అంటించి ఫస్ట్ నేను 2 రౌండ్ షేప్లో ఉన్న కుందన్స్ అయితే స్టిక్ చేసుకొని వాటి చుట్టూ స్టోన్ లేస్ని అంటించాను.
ఇక్కడైతే డ్రాప్ షేప్లో ఉన్న కుందన్ని తీసుకొని దాని చుట్టూ కూడా స్టోన్ లేస్ని అంటిస్తున్నాను. ఇక్కడ ఇంకొక కుందన్ని స్టిక్ చేసుకొని దాని చుట్టూ కూడా 2 లైన్ల స్టోన్ లేస్ని అయితే స్టిక్ చేశాను. లాస్ట్లో అయితే కొన్ని లీప్ షేప్లో ఉన్న కుందన్స్ అయితే తీసుకొని ఈ విధంగా అయితే స్టిక్ చేస్తున్నాను. ఇక్కడైతే మనం అనుకున్న డిజైన్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ ప్యాచ్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ పాటు కంప్లీట్గా ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత దీన్ని అయితే కట్ చేసుకోవాలి. ఇది కట్ చేసేటప్పుడు కూడా మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంచెం అటు ఇటు కట్ చేసినా సరే డిజైన్ మొత్తం స్పాయిల్ అయిపోతుంది. నేనైతే సింపుల్గా ఉంటుందని ఈ డిజైన్ అయితే చూస్ చేసుకున్నాను. ఇంకా గ్రాండ్ వర్క్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే చెప్పుల పైన గ్లూ అంటిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను ఫెవిబాండ్ గ్లూ తీసుకున్నాను. ఇది మనకు 20 రూపీస్కి దొరుకుతుంది. ఇది చెప్పులను అయితే చాలా బాగా స్టిక్ చేస్తుంది. ఇప్పుడైతే మనం ఇంతకుముందు రెడీ చేసుకున్న ఈ ప్యాచ్ని అయితే ఈ విధంగా గ్లూ అంటించిన తర్వాత ఒక 2 మినిట్స్ పాటు అలానే పట్టుకున్నాం అనుకో, మనకు చాలా ఈజీగా స్టిక్ అయిపోతుంది. ఈ సైడ్లు కూడా ఖాళీగా ఉండకుండా ఇక్కడైతే నేను గ్లూ అంటించి 4 లైన్స్ స్టోన్ ఉన్న లేస్ని అయితే తీసుకున్నాను. దాన్ని అయితే ఈ విధంగా కట్ చేసుకొని స్టిక్ చేస్తున్నాను. ఇట్లనే మనము 2 సైడ్ల కూడా స్టిక్ చేసేసుకోవాలి. ఇక్కడైతే చెప్పులు కంప్లీట్గా కవర్ అయిపోయాయి. దీని లుక్ మనము ఇంకా కొంచెం పెంచడానికి ఇక్కడైతే నేను సిల్క్ థ్రెడ్ తీసుకొని ఈ సిల్క్ థ్రెడ్ని ఈ స్టోన్ లెస్ మధ్యలో నుంచి ఈ విధంగా చుడుతున్నాను. ఇప్పుడు మనకు లుక్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడైతే కంప్లీట్గా శాండల్స్ తయారయ్యాయి. వీటిని రెడీ చేయడానికి నాకైతే 180 రూపీస్ ఖర్చు అయ్యాయి. ఇవే మనము మార్కెట్లో కొంటే ఎంత రేటు ఉంటాయో ఒక్కసారి అయితే కామెంట్ చేసి చెప్పండి.
ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ కొట్టి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే నేను ఇలాంటి వీడియోలు ఇంకా మీ ముందుకు తీసుకురావడానికి అవకాశం అయితే ఉంటుంది. ప్లీజ్ అండి, ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే కొట్టండి. మీరు కొట్టే లైక్ తోటే మన వీడియో అనేది ఎంతవరకు పోతుందో డిసైడ్ అవుతుంది. ఈ వీడియోని అయితే ఇంతటితోటి ఎండ్ చేసేస్తున్నాను. ఇంకొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్.